పట్టుకురారా అన్నాడు మీ అన్న. మా అవ్వ మీద కోపంతో ఉన్నారు, ఇక వాళ్ళు అడిగినా ఇయ్యరా అని నిన్ను ఎత్తుకొచ్చిన. నేనంటే నీకు ఇష్టం, నువ్వంటే నాకు ఇష్టం. ఇదే గుడికాడ మన ఇద్దరం పూలమాలలు వేసుకొని పెళ్లి చేసుకుందాం. ఇగో భార్య భర్తలకు ఇష్టమైతే తెంపుడు బ్రహ్మ తరం కూడా కాదు. భార్య భర్తలకు ఇష్టం కాకపోతే నలుగురు పెద్ద మనుషులు కలుస్తారు, విడాకులు చెప్తారు. మన ఇద్దరికి ఇష్టమైతే తెంప బ్రహ్మ తరం కాదు. ఇక్కడ పెళ్లి చేసుకొని రేపు పొద్దుగాలని అన్నలింటికి తీసుకపోతే నేను. అరే బరబరే తేజంగ నగరంలోన శివజముని గుడి కాడ వాళ్ళు దండలు మార్చుకుంటారమ్మా. అరుబరాను చంద్రనాయుడు ఎప్పుడు దండలు మార్చుకున్నారో పొద్దుగాల తీసుకపోతా ఇక్కడ వండుకుందామని గుడి కాడ వండుకున్నారు. పాపదేవి చూసినావా, ఆట వేరే బిడ్డ సరుపరా ఇంతవరకు తిరిగి రాకపాయే. అందరు ఇల్లు తిరిగింది, మా బిడ్డ సరుపర నచ్చిందా సరుపర నచ్చిందా, రాలేదు రాలేదు మేము చూడలేదు అన్నారు. రామనాయునికి భీమని చెప్తే, అరే తమ్ముడా భీమనాయుడా, ఇవాళ మన చెల్లె రాలేదంటే మన చెల్లె ఆడుకోని రాంగా మన నాయన చూడవచ్చు. నాయన డాలర్ చూసి అయ్యో ఇలా పండుగ రోజు ఆయే గింతెత్తు బిడ్డ అని మన నాయనకు అజ్ఞానం పోయి సుజ్ఞానం వచ్చి సుజ్ఞానం పోయి ధర్మగాన్యం కలిగి మన చెల్లెని మన నాయన ఇంటికి తీసుకుపోవచ్చు.
వచ్చి
నాయన డాలనాయన దగ్గర పోదామన్నారు ఇద్దరు
ఆనాడు అనుకున్నారు. మా నా తండ్రి దగ్గర పోయి చెప్తా అని రామ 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 రఘు రామ ఇద్దరన్న రమ్మనైనా రామ రఘు రామ తండ్రి వేటి కత్తరమ్మ రామ రఘు రామ ఏడుకొండ ధనాద తండ్రి వేటికి రాన వచ్చనా నానా డాలు నాయుడు.
అరే రామనాయుడా భీమనాయుడా ఎందుకు వచ్చిర్రా?
నాయన ఒక మాటని, మా చెల్లె సరూపరని బతుకమ్మ ఆట పోయింది.
ఏం మాట?
ఆటకు పోయిన మా చెల్లె తిరిగి ఇంటికి రాలే. ఒకవేళ మా చెల్లె బాటపోటు అత్తని నీకు వెళ్తే బిడ్డ నా ఎత్తు బిడ్డవైనా నువ్వు తీసుకొచ్చి నువ్వు చీర పెడతాను, నా మా చెల్లెకు నువ్వు రైకే పెడతావు, నీ ఇంటికి వచ్చిందని నీ దగ్గరికి వచ్చినావు, మా చెల్లెని తీసుకొచ్చినావా నాయన?
అరే రామనాయుడా భీమనాయుడా, నీ చెల్లె నా ఇంటికి ఎందుకు వత్తది? ఆనాడు నేను ఒక మాట అన్నా, ఆడిది పుడితే కన్నతండ్రి మిస్సం ఆలిపోయినట్టు మొగోడు పుడితే కన్నతండ్రి మిస్సం నిలబడ్డట్టు అన్నా. అంటే నా మాట వినకుంటే మీ అవ్వ సావుదలకు బిడ్డని అన్నది. బిడ్డలద్దు బిడ్డలద్దు నేను సారి ముర పెడితే మీ అవ్వ నా మాట ఇనలే, మీరు నా మాట ఇనలే. పోరి పుట్టినాక అరే అవ్వ కాటోల వారేనంటే మీరు అవ్వ కాటోల వారేక చెల్లె చెల్లెని తీసుకొచ్చి సాది సవరించి పెంచి పెద్ద ఎత్తే దాన్ని పెళ్లి చేయకపోతే ఊకుంటుందా? ఉప్పు కారం తిన్న చెత్త అది ఎవరిని పట్టుకొని పోయిందో.
నాయన
ఎవరిని పట్టుకొని పోయిందో పలాని డాలైన బిడ్డ ఎవరినో పట్టుకొని పోయిందంటే ఊళ్ళే నలుగురింటే నా పరువు పోతుంది. లంజ కొడుకులారా మీరు నా ఊళ్ళోనే ఉండద్దు అన్నాడు. డాలైన ఇద్దరు కొడుకులు తీసుకొని పాతమాల కాడికి ఇంట్లో ఉన్న బోళ్ళు బొస్కర బయట వారేసిండు.
వారేసిండు.
ముగ్గు పాపదేవి నిన్ను రావని బీడ నిలగొట్టి పాత ఇంటికి తాళం పెట్టుకున్నాడు. నా ముఖం నల్ల ముఖం చేసిర్రు, చల్ నా ఊరిలో ఉండద్దు వెళ్ళిపోమని వెళ్ళగొట్టిండు. వెళ్ళగొట్టిండా?
వెళ్ళగొట్టినప్పుడు దమద వేడికొచ్చారు, ఆ చెరువు బయటికి వచ్చారు. చెల్లే సరూపరాని బతుకమ్మని చెరల పడ్డవని చెరువంతా తిరిగారు. ఒకవేళ సత్తుముఖ్య నాకు దూపాయి మా చెల్లె కనుక బావి బయటికి పోయి నీళ్ళు తాగటానికి వెళ్దా బావిలకు జారి గిట్ట పడ్డదని బావి బయటకు వచ్చి బావిలు బంధాలు చెరువు కుంటలు చూసినా చెల్లె జాడగానవలేదు. అప్పుడు ఇద్దరు అన్నదమ్ములైనా ఆనాడు ఏకిన రంజన దోదకా నువ్వు ఏడబోతివే చెల్లే, నా చెల్లె సరుబరాణి. వాళ్ళు చెట్లల్ని ధరలల్లా వాళ్ళు చెల్లంటారా చెట్లన్నీ ధరలల్లా వాళ్ళు గట్లన్నీ ధరలల్లా వాళ్ళు చెల్లంట వెళతారా ఇక గట్లన్నీ ధరలల్లా. చెట్టు కనబడగా చెల్లే సరుబరా అంటారు, గుట్ట కనబడగా చెల్లే సరుబరా అని. ఎంత పని చేసి చెల్లె నువ్వు ఎక్కడ వెళ్ళిపోతేవా అని అడిగిన వాళ్ళు తిరుక్కుంటా తిరుక్కుంటా అన్నదమ్ములు వస్తారా వాళ్ళు రాని.
ఇక వాళ్ళు రాని గానడు చూసినవా తెల్లరంగా చెంచునాయుడు ఏమన్నాడు? సరూపరాని ఇక మన ఇద్దరికి ఇక్కడ పెళ్ళి అయింది, మీ అన్నల దగ్గర తీసుకపోతారమ్మన్నాడు. సరూపరాన్ని తీసుకున్నాడు చెంచునాయుడు. వాళ్ళు ఇద్దరైనా తదిమలో తెలియ తదిమలో బాబా తన తోడు తదిమలో తెలియ తదిమలో బాబా తన తోడు తదిమలో తెలియ తదిమలో వాళ్ళు వస్తున్నారమ్మా తదిమలో తెలియ తదిమలో. రాను రాను చూడు ఢిల్లీ వేరు నగరం వచ్చినారు.
ఇంటికి తాళం పెట్టున్నది. ఇంటి పక్క పంటలు అడిగి, అయ్యో అవ్వలారా మా అన్న లేరు, మా వదిన లేదు, ఇంటికి తాళం పెట్టున్నదంటే ఏం తప్పని చేసిన మీ పాపకారదానా, మీ అన్నలు నీకు పెళ్లి చేయమంటే వాళ్ళు పెళ్లి చేయకపోయినరా, ఇవాళ నువ్వు ఎవరినో పట్టుకొని పోయినావని మీ నాయన డాలైడ్ వచ్చింది ఇంటికి తాళం పెట్టిన వాళ్ళని ఇళ్ళకెళ్ళి వెళ్ళగొట్టిండు అన్నారు. అప్పుడు అన్నది సరుపరాని, బాబా చూసినవా నువ్వు చేసిన తప్పు ఎక్కడికి వచ్చింది, మా అన్నలను మా నాయన ఇంటికెళ్ళి వెళ్ళగొట్టినాడంటే శంతనాయుడు అన్నాడు, మరదలా సరుపరాని మాట జారిపోయింది, జారిపోయిన మాట తిరిగి రమ్మంటే వస్తుందా? అది తిరిగి రమ్మంటే రాదు. నేను తీసుకుపోయిన వాడిని అయినా బతుకుంటే నీ అన్నలు భవనాల గలస్తారు, రా మరదలు నా ఇంటి తీసుకుపోయి నేను సుఖంగా దాదుకుంటానన్నాడా. మరి మా ఇంటికి తీసుకుపోతున్నా కానీ మా అవ్వ బత్తదో సత్తదో, మా అవ్వ ఇదివరకు అన్నది ఆ పోరు ముఖం చూస్తారు పోరు ముఖం చూస్తారు అని మా అవ్వ అన్నది. మరి దీని ముఖం చూస్తే మా అవ్వ సత్తదో బత్త చచ్చినా మంచిదే అనుకున్నాడు. ఆనాడు చెంచనాయుడు మరదలు సరఫరాని తీసుకొని రామ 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 రాఘవ దేవమాను బాబా రామ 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 రాఘవ బాబానే మరదళ్ళు వాళ్ళు వస్తా ఉన్నారు రామ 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 సరఫరాని తీసుకొని పిల్లగాడు చెంచునాయుడు చూడవమ్మా. కోటగిరి నగరంబు వాళ్ళు నిలబడతారు రామ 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 రాఘవ. వారుండే భవనాలు పెట్టి వచ్చారు. ఇగో సరుపరాని నువ్వు పిడాత మా అవ్వ కనబడకు, మా అవ్వ కట్టటాకు ఉన్నది, దబ్బన దత్తదో బత్తదో కొద్ది కొద్ది కనబడదు.
ఏంది? ఎందుకు? సరే సరే సరే.
సుత్తు దత్తరు అనేది మరి
ఆ సుత్తు దత్తరు సుత్తు దత్తరు అన్నది మా అవ్వ. వావా డాలవో
ఓ కొడుకో, ఏంద్రా మొన్న వేన పోకట, ఏంద్రో ఏడవేన అవ్వలేదనుకున్నావా?
ఇరా
ఇదేంద్రో అన్యాల పాడువాడా, అవ్వలేదనుకున్నావురా?
అవ్వలేదు అనుకున్నావా? అవ్వ మారవారం ఏంది అనుకున్నావా?
అవ్వ మారవాడ కొడుక, నీ పత్తి వాతాను రోజు రోజు వస్తుంది. ఆనే చెట్టు చెప్పు కట్టాడు బతాను కాదురా, ఆనే చెట్టుకు
అని చెట్టుకో
చెప్పు అనేసేటికి ఎందుకు కడతారు చెప్పు?
చెప్పు కట్టాడు బతుకుతాను. కాయలు లెప్పుకోపోకుంటారా?
దేనికి కడతారు చెట్టుకు?
చెట్టు కడతారా?
మరి నీకేడ కట్టిరు సిక్కకా?
కేసు కట్టుకుంటారు. నా ఇంటికి కట్టుకున్నా నైట్ మొగ ఏం చేదు నవ్వో ఎంత పోదు రాజా, ఏం చేదు నవ్వో ఎంత పోదు రాజా, గల్ల గల్ల వంట గజ్జల బండి గజ్జల బండవాళ్ళ బలవత్తము. ఏం చేదు నవ్వో ఎంత పోదు రాజా, మొగలంటి దర్వాజ ముందుగా దాటాను.
కొడుకా ఏందిరా?
అవ్వా నీ అవ్వా నాది ఓ
ఏ అవలే అవో కొడుకు, నా కొడుక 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 నా కొడుక, నేను ఎక్కడ దాన్ని పట్టుకొచ్చినవురా కొడుక, నా కొడుక నీ తిరిగిపోతుందాన్ని తెచ్చినవా కొడుకు, ఓ నా కొడుక నేను ఏడా పట్టుకొస్తాను ఉర్ర కొడుకు, నా కొడుక.
అవ్వా వాళ్ళు ఎవరు అనుకుంటారవే? నా పిల్లలు నీ కోడలే.
అవ్వ అన్నల పాడ నేనెప్పుడు పెళ్లి చేస్తుంది, నీకెప్పుడు పెళ్ళం వచ్చే, నాకెప్పుడు కోడలు వచ్చే, ఓ లంజో తిరిగిపోతులు అంటే ఎవరు అందంగా ఉంటే మాత్రం పోతా.
ఓవా మమ్మీ, ఇంత వాళ్ళు ఎవరు అనుకుంటారు?
ఇదెందుకు? ఎవరు?
మీ అన్న డాలా లేడా?
అయ్యో మా అన్న డాలైన్ ఉన్నాడు.
మీ వదిన శాంతమని లేదా?
ఉన్నది.
వాళ్ళకి అన్న బిడ్డ సరఫరాని. ఓ అయ్యా, నేను అంటే మా అవ్వ జుట్టు తత్తారో సుట్టు తత్తారో అంటే చూని చూసి సామాన్ చచ్చింది అంతేనా?
ఏ సత్యాది హాని పెన్న వచ్చింది ఇంకేంది?
అబ్బో అబ్బా దోమలు వస్తాయి. అబ్బో అబ్బా మా మమ్మీ నా లేపా బిడ్డ లేపు.
లేపన్నా ఎవరు?
కొడుకు
అవ్వా నువ్వేమన్నావే?
ఏమన్నా
పోరుమొగ జుట్టు తెస్తా పోరుమొగ జుట్టు తెస్తా నువ్వు. మరి ఇప్పుడు చచ్చినావా?
నేను ముఖం చూసినా సావలేదు కొడుకు, సత్తగా అనుకున్నా అనుకున్నా అదుడు మా బావ తెరిచిన అదుడు ఒక
అవ్వా గురుగులు అవుతూ పోతు కోరి గుంజ కట్టేసుకున్న మనిషి ఏ మనిషి లేడవ్వా. గురిగిలు అవుతూ పోతుకొని గుంజ కట్టేసుకున్నవాడు ఏ మనిషి లేడవ్వా. ఏదో మా మేనత్త కర్మ తక్కువ ఉండి బేలంత రోగం వచ్చి మా మేనత్త చచ్చిపోయింది. ఒకరి గండన ఒకరెప్పుడు పుట్టరవ్వా. అదంతా నీ ఎడ్డి భ్రమ. అంటే కానాడు చూసినావా ఆ మరి ఎవరు డాలవ్వా?
ఆ సరుప
అయ్యో బిడ్డ సరూపరాని, మీ అవ్వ నన్ను ఎంతో మంచిగా చూసుకున్నది. నేను ఒక్కగానొక్క ఆడబిడ్డనని నేను కోరుకున్న చీర కొని పెట్టింది, కోరుకున్న రైక కొని పెట్టింది, కోరుకున్న సొమ్ము తెచ్చింది. బిడ్డ నేనేదో మీ అవ్వ చచ్చిపోతే నేను రాలే కానీ భయపడ్డ పానానికి కానీ మీ అవ్వ కంటే నేను ఎక్కువ దాదుకుంటాను అన్నదా.
కొడుకు కోడలు దగ్గర
ఆనాడు కొడుకుని కోడలు ఎప్పుడు డాలవ్వ దగ్గర తీసిందో సర్వపరాని ఉన్ను పిల్లగాడు చెంచునాడు కూడినాడు గాబరాలు ఎత్తదోడవమ్మ భ్రమకోడి నందుకైనా ప్రాంతిగల గత కొన్ని రోజులైనా రోజులన్నా గడిపే సరఫరానికి చూడు తొత్తుకు 9 గడియలు పంటకు 10 గడియలమ్మా. సరఫరాని గర్భాన చూడవమ్మా. చలో చక్కనగా కొడుకైనా కొడుకల్లా పుట్టినాడమ్మా. చక్కని కొడుకు
నేనే ఉంటున్నావు.
అయ్యో సర్వరాని గర్భాన చక్కని కొడుకు పెట్టిన అంటే 21 రోజు నాడు దివ్య చంద్రమాలని పేరు పెట్టింది. ఆ కొడుకు పేరునైనా దివ్యచంద్ర రాజమ్మ. దివ్యచంద్రమాలని ఎప్పుడు పేరు పెట్టుకున్నాడో సర్వరాన్ని చూసినవా కొడుకు దివ్యచంద్ర మహారాజు ఆదుకుంటుంది. అప్పటికి ఇప్పటికన్నా ఎక్కువ ఎక్కువ మగపిల్లగాళ్ళకు మేనమామ పోలికలు ఎక్కువ పడతాయట. వాళ్ళన్న రావణుడు ఎట్లా ఉన్నాడో పిల్లగాడు దివ్యచంద్ర వరద గట్లనే ఉన్నాడు. మేనమామ పోలికలు పోలికలు గత రోజులు కడతా ఉన్నాయా అయ్యయ్యో. ఇక్కడ రోజులు గడవని రామనాయుడు భీమనాయుడు చెల్లె స్వరూపరాణి పొయ్యిల కట్టెలు అమ్ముకొని బతుకుతాను ఊళ్ళ మీద పల్లెల మీద. పొయ్యిల కట్టెలు అమ్ముకొని వాళ్ళు బతారు ఊళ్ళ మీద పల్లెల మీద. ఇక్కడ ఢిల్లీ నగరంలోన డాళ్ళని చూసినవా కోడలు పెట్టినా శపన తప్పలేదు. మామ ఉచ్చతార్థంగా నన్ను లంజాన్ని తిట్టినావు, నీకు కూని రోగం కుట్టదు రోగం రావాలన్నది. దానికి కూని రోగం కుట్టదు రోగం వచ్చిందో, వాడికి రోగం ఎప్పుడు వచ్చిందో చేతులకేళ్ళు లేకుండా అయినాయి, కాళ్ళకేళ్ళు లేకుండా అయినాయి. ముడుగు ముడుగు చంద్ర ముంతడు శివునెత్తులు జబ్బు జబ్బుల ఈగల దొర్రిగల మూత. ఇక రాజనోడా రోగము పాడువాడా పాడువాడా షో. ఈ రోగము మా వంశానికి ఎవరికి లేదు, నాకెట్లా వచ్చారా? ఇక కొనికుంటా రోగం వచ్చినది, షో కొనికుంటా రోగం వచ్చినది. ఓ బుడుగు సమంత జబ్బు జబ్బులే జొర్రిగల మూత రడగప పెరగప వాసన వస్తుంది. సుకన్య
ఏంద్రో
సుకన్య
ఓ ఏంది ఏందిరా
ఏమైందిరో?
ఇగో రోగం వచ్చింది.
రోగం వస్తే ఏం చేయాలి నేను?
ఇగో కాళ్ళకి ఏం లేకుండా అయినాయి, చేతులకి ఏం లేకుండా అయినాయి. జర పురుగులు కిట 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 అని కొరుకుతాయి పుండులా.
కొరుకుతే
ఇక నన్ను చాలా రేవులు ఎక్కపోయి నాకింత తానం పోసి ఒక్కొక్క కట్టెపులతోటి పురుగులు ఏరెత్తే నన్ను నిద్ర పడుతుంది.
చీ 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 వాసన పాడుగా. చీ చీ బయట బయట నడిస్తే వాసన నాది వలుగుతుంది అంత వాసనకు.
ఏ బాబా అలిగింది.
ముక్కు ముక్కు వలుగుతుంది.
సుకన్య
నాడు బయటికి నాడు ముందు నువ్వు.
బుక్కడంత అన్నమన్న పెట్టవే.
నీ మీద ఆలిన ఈ వచ్చి నా మీద ఆలితే నాకత్తది కావచ్చు రోగం. నడు బయటకు నడు,
నా మీద ఉన్న ఈగ నీ మీద ఆలితే అంతే, బుక్కడు
నాకత్తది కావచ్చు రోగం. మరి గట్ల
గా బిడ్డను
పెట్టే.
లేదు లేదు అన్నం లేదు ఏమో లేదు, నడు.
దగ్గర ఇచ్చిన అరేగా బిడ్డను లంచ్
బిడ్డ దగ్గర తీసినావా?
ఏ బిడ్డను?
నీ కొడుకుల దగ్గర తీసినావా?
నీ బిడ్డ సరోవరాన్ని దగ్గర నా బిడ్డ బిడ్డ లంచ అంటే లంచ కొడుకు.
బిడ్డ దగ్గర తీసినావా? నడు.
ఎల్లు ఎల్లరా పాప కూడా, నువ్వు నా ఇంట్లోనే ఉండద్దు. నీ మీద ఉన్న ఈగత్తి నా మీద వెళ్తే నీకున్న రోగం నాకు వస్తుంది. ఆ అబ్బాయి ఉన్నప్పుడు ఆగ వచ్చినవా, రక్తం ఉన్నంతసేపు ఉరుకులు ఆడినవు. ఎల్లు ఎల్ల గడమ ఎల్లు అన్నదమ్మా. దానిలో ఆయన ఇంట్లోకి వెళ్ళగొట్టింది సుకన్య. ఇంట్లోకి వెళ్ళగొడితే డాల్నాయుడు అనుకున్నాడు, నేను ఊళ్ళే పుణ్యం కొద్ది రాజే వేళ్ళా, ఏ తల్లింటికన్నా పోయి అవ్వ నాకు బుక్కడంత కూడి పెట్టమంటే, అయ్యో కొడుకా గంత మంచోడికి నీకు గీ రోగం ఎట్లొచ్చింది బిడ్డ అని. ఏ తల్లి అన్నా నాకు బుక్కడంత అన్నం పెట్టదా, ఈ పిచ్చిలంజం ఉండి అన్నం పెడితే పెట్టకుండా అనుకున్నాడు డాల్నాయుడు. రామ రామో రఘు రామదేవ అయ్య రామో అయ్య రామ. ఇళ్ళ పొంటి చూడరాదు డాల్నాయుడు వస్తా ఉన్నాడేమో. ఇళ్ళ పొంటి వచ్చి అవ్వ నాకు రోగం వచ్చింది బుక్కడంత అన్నం పెట్టమంటే, వారి రక్తం ఉన్నప్పుడు ఆగ వచ్చినవా దాని నీకు మంచిగానే రోగం వచ్చింది, నువ్వు బిడ్డను లంజే లంజే తిట్టవు కాలుకొద్దిదా నేనవురా. పాపాత్ముడా నీకు మంచిగానే రోగం వచ్చింది, నువ్వు నిలబడ్డ కాలంతా శివునెత్తులు పడ్డది, నువ్వు అడ్డాడు జరిగితే చీపురుతోటి ఊడుతాం ముంతనే తలుపు తలుతాం ఈగలతో రాలకుంటా అన్నారు. ఎల్లో ఎల్లో అన్నారమ్మా, ఎల్ల కొడతా ఉన్నారే. ఎల్లెలో అని ఎల్లకొడతా అంటే ఎవరు బుక్కినంత అన్నం పెట్టకపోతే ఒక గానాడు డాల్నాయనకి ఎవరు అది కచ్చిండ్రు. అందుకే అంటారు ఆపదచ్చి నాడేమో దేవుడు అది కత్తడు, ఆ కట్టం వచ్చి నాడేమో కన్న పిల్లలు అది కత్తరు. ఆపదచ్చి నాడు దేవుడు ఎట్లా అది కత్తడంటే మన కడుపు నొప్పి లేవని ఇది ఏముల రాజన్న కొంటితనం అంటే భగవంతా ఏముల రాజన్న నా కడుపు నొప్పి తక్కువైతే తెల్లటాలకే ఏముండలకు వచ్చి మొక్కులు తీరుకుంటాం అంటాము. కడుపు నొప్పి తక్కువైనాక ఏడదాకా కూడా యముల రాజన్న ముఖమే చూడము.